ఆ సార్ ప్రజెంటేషన్ కూడా నేను పూర్తిగా వినలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఎందుకంటే మా సార్ పెరాలసిస్, మా షుగర్, ఆయనకి బాత్రూమ్ కూడా ఇట్లా వాటర్లో పోసుకుంటూ వెళ్తాడనమాట. ఇక నేను అర్ధ గంట విన్నాను. ఇక ఆరుగురిని చేయించాలి, ఆరుగురిని జాయిన్ చేయాలి అని. సింపుల్ సింపుల్, ఆరుగురినే కదా జాయిన్ చేసేది. ఓ ఇంత పెద్ద ప్రపంచంలో ఆరుగురు దొరకరా మనకి అనుకొని అక్కడే జాయిన్ అయినా, మీటింగ్లోనే జాయిన్ అయినా. మొదట ఐడియా వేయించుకున్నా, ఇలా కోడలు వచ్చింది ఐడియా వేయించుకున్నా, వేయించుకుని ఇంటికి వచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అదే మనకు ఉత్సాహం కదా, ఆరుగురే కదా.
హ్మ్. అదే.
వదిన వేసిన, ఈయమని వేసిన, ఆమని వేసిన, ఇంటికి కావను అందరినీ 40-50 మందిని వేసిన. సార్ అన్నాడు కదా, చెట్టు కాసిన కళ్ళని పండ్లని రాలుతాయని, అన్నీ రాలినాయి, అన్నీ రాలినాయి, అన్నీ రాలినాయి. మళ్ళీ ఒక్కదాన్నే మిగిలిపోయినాయి. ఏం చేయాలి ఏం చేయాలి, అన్ని రాలిపోయినాయి కదా, ఏం చేయాలి ఏం చేయాలి అనేసి నేను నిలబడ్డా. ఇక బాగానే కానీ మనం ముందు గట్టిగా ఉండాలి.
శక్తి ఉండాలి,
మనం గట్టిగా ఉంటే మళ్ళీ పూత వస్తుంది, కాత వస్తుంది,
హ్మ్.
సీజన్ వస్తుంది.
పండ్లు వస్తాయి, పండ్లు వస్తాయి.
ఆ!
మనం లేనప్పుడు మనం అన్లాక్ తీసుకోవాలంటే మనం గట్టిగా నిలబడాలి ఫస్ట్ అనేసి నేను గట్టిగా నిలబడ్డా. నాకు కూడా ఈ కాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉండే, బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఎలర్జీ ఉండేది నా కాళ్ళకి. నేను అందులో సప్లిమెంట్స్ వాడాను, ఇన్ఫెక్షన్కి వాడాను సప్లిమెంట్స్ అన్నీ. 7 రకాల ట్యాబ్లెట్స్ వాడతాను, అందులో సప్లిమెంట్స్ వాడతాను నేను. మా సారు కూడా షుగర్ ఉంది, మా సారు షుగర్కి ట్యాబ్లెట్స్ వాడతాను నేను. ట్యాబ్లెట్స్ మన ఐరన్ ట్యాబ్లెట్స్ అవన్నీ వాడతాను, దానికి సంబంధించినవి వాడతాను. మరి ఆయన పెరాలసిస్ కూడా ఇప్పుడు నార్మల్ ఉంది. ఆయన బాత్రూమ్ కూడా ఆయన ఆయన వెళ్ళి పోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. ఆయనకు అన్ని అరేంజ్మెంట్ చేసి నేను పొద్దున్నే బైక్ వేసుకొని ఊర్లకి రైతుల కాడికి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్. <chuckles>
రైతుల కాడికి నేను అసలు ఉండనే ఉండను, అసలు ఇంట్లో ఉండే చికాకులు వేసుకుంటాను, అలవాటు అయిపోయింది అనమాట.
హ్మ్.
బైక్ వేసుకొని ఇక రైతుల కాడికి రోజు 2-3 ఊర్లోనే తిరిగి వస్తాను బైక్ వేసుకొని.
హ్మ్.
ఇక ఇంకోటి ఏంటంటే